అద్దె పాట పాడడం జరుగుతుంది అద్దెపై పద్దెనిమిది శాతం జిఎస్టితో వారు చెల్లించాలి ప్రతి నెల ఐదో తారీఖు లోపల ఆ నెలది ఆ నెల ఐదో తారీఖు లోపల రెండు మున్సిపల్ ఆఫీస్లో చెల్లించాలి దీంతో పాటు స్థానికంగా ఈరోజు పలుమేరు పురపాలక సంఘానికి సంబంధించినటువంటి వారప్ సంత దినసరి కూరగాయల మార్కెట్ చింత చెట్లు పలసాయము బొమ్మిదొడ్డి చెరువు నీలకొండ చెరువు వైఎస్ఆర్ మున్సిపల్ కాంప్లెక్స్ రూమ్ నెంబర్ పన్నెండు జేఆర్వై కాంప్లెక్స్ రూమ్ నెంబర్ పదకొండు మటన్ షాప్ రూమ్ నెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు వేలం నిర్వహించడం జరిగింది ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వన్ ఫోర్ రెండు వన్ ఫోర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ వన్ త్రీ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఈ వేలంలో వారప్ సంత మనం తీసుకుంటే మనకు వచ్చేసి శ్రీ శ్రీనివాసులు పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలకు హైయెస్ట్ బిడ్ అంటే పాట అతన్ని డిక్లేర్ చేయడం జరిగింది అలాగే దినసరి మార్కెట్ కూరగాయల మార్కెట్ పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ఈరోజు మన హైయెస్ట్ బిడ్ పాడడం జరిగింది అలాగే మటన్ స్టాల్స్ ఒక మూడు స్టాల్స్కి మాత్రం వాళ్ళు వచ్చినారు ఒక స్టాల్గా పోస్ట్ పని అయింది ఎవరు రానందు వలన అలాగే చింత చెట్లు పరసాయం కూడా ఎవరు ముందుకు రాలేదు బొమ్మిదొడ్డి చెరువు కూడా ఎవరు రానందువల్ల వాళ్ళు వచ్చినారు కానీ వాళ్ళు పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది నీలకొండ చెరువు కూడా ఎవరైతే వేసినారో వాళ్ళు కూడా పాల్గొనకుండా వెళ్ళిపోవడం జరిగింది ఈ మిగిలిపోయినటువంటి అన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం ప్రకటన చేసి వారికి ఓపెన్ యాక్షన్ చేయడం జరుగుతుంది కాబట్టి దీనివల్ల మనకు ఇప్పుడు మాత్రం మనకు వార్పు సంతా దిన దినరి కూరగాయల మార్కెట్ ముఖ్యంగా మనకు మేజర్ ఉన్నటువంటి ఆదాయ వనరులు మాత్రమే మనకు పాల్గొనడం జరిగింది కాబట్టి మనకు ఇది కూడా తర్వాత మిగిలినటువంటి వాయిదా సార్ దినసరి సంతా దానికి పోయిన సురేస పోయినసారి అంటే మనకు ఆవరేజ్ తీసుకున్న మనకు వార్ప్ దినసరి వారపు సంత చేసి ఆవరేజ్ తీసుకున్నప్పుడు పోయినసారి అయితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందలు పోయింది కాకపోతే ఆవరేజ్ తీసుకోవడం వల్ల మనం పదకొండు లక్షల ముప్పై ఐదు వేల స్టా స్టార్ట్ అయ్యేది త్రీ ఇయర్స్ ఆవరేజ్ తీసుకోవడం వల్ల అందుకు పదకొండు లక్షల ఎనభై వేల వరకు వచ్చినాను మనకు ఇదే అదే అయినా సరే మార్కెట్ తీసుకుంటే కొన్నిసారి పదిహేడు లక్షల తొంభై ఐదు వేలు పోయింది ఈసారి పద్దెనిమిది లక్షల లక్షలయితే మూడు వేలు పోయింది ఆవరేజ్లో మినిమం అమౌంట్ వచ్చింది కాబట్టి ఇంకా రూమ్స్ అయితే మటన్ స్టాల్స్ ఐదు వేలు రెండు వందలు ముగ్గురు వాళ్ళు ముగ్గురికి రేట ఏలంపట వల్ల వచ్చిన ఆదాయం సార్ వచ్చిన ఆదాయం అంటే మనకు వారపు సంత వల్ల పదకొండు లక్షల ముప్పై ఐదు వేలు పదకొండు లక్షల ఎనభై వేలు దినసరి మార్కెట్ వల్ల పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేలు అదే రూములకు వచ్చేసి అది నెలకు ఐదు వేలు మూడు రూములు అన్ని టోటల్ కూడా ఒకసారి డ్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతుంది